హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. రేపే పోలిపాడ్యమి. పోలిపాడ్యమి రోజు హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో నీళ్ళలో దీపాలనేది వదలాలి. అలాగే ఏ సమయంలో వదలాలని చాలామంది అడుగుతూ వస్తున్నారు. తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్నప్పుడు, అంటే చుక్కలు ఉన్నప్పుడు మాత్రమే, పాడ్యమి తిథి ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క దీపాలు అనేది వదలాలి. అలాగే ఈ దీపాలు వదిలి ఒక చిన్న కథ ఉంది, అది కూడా చదువుకోండి. ఒక ఇంట్లో అత్త కోడళ్ళు ఉంటారు. ఆ కోడళ్ళు చిన్న కోడల్ని తప్ప మిగతా అందరినీ ప్రతిరోజు నది స్నానానికి తీసుకెళ్ళి దీపాలు వెలిగించేది, స్నానం చేసి కార్తీక దీపాలు అనేది వెలిగించేది. కానీ చిన్న కోడలికి పనులన్నీ చెప్పి ఆమెను ఇంట్లోనే పెట్టి వెళ్ళేదన్నమాట. అలా నెల రోజులు చేసి మిగతా అంటే పాడ్యమి రోజు కూడా అలాగే చేసింది. కానీ భక్తి శ్రద్ధలతో ఆ యొక్క చిన్న కోడలు అత్తగారికి తెలియకుండా ఇంటి పనులన్నీ ముగించుకొని బావి దగ్గర స్నానం చేసి అక్కడ దీపం అనేది వెలిగించి దీపం కనపడకుండా గంప అంటే బాణ లాంటిది బోర్లిచ్చిందంట. అంత భక్తి శ్రద్ధలతో చేయటం వల్ల ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఆమెకు స్వర్గలోక ప్రాప్తి అనేది కలిగించింది. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేయటమే ఈ యొక్క karthikamasam లో పూజ. కాబట్టి ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ధన్యవాదాలు.